నమస్తే అండి, నా పేరు అంజనాదేవి. మా అమ్మమ్మ గారి పేరు అంబటి మహాలక్ష్మి గారు. తను ఉండేది బందరు. ఆ బందరుకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎప్పుడు మా అమ్మమ్మ కాడికే వెళ్ళేదాన్ని. మేము నలుగురు అక్క చెల్లెలు అండి. ఆ నలుగురు అక్క చెల్లెలు మా అమ్మమ్మ కాడికి పోతుంటే మా అమ్మమ్మ మమ్మల్ని చూసి ఎంత ఆనందపడేదో. మా నలుగురికి ఆమె చక్కగా జడలేసి పో పో తలలో పూలు పెట్టి అన్నీ చేసేది. ఆ పూలు కూడా మా అమ్మమ్మ గారి ఇంట్లోనే వెనకాల పెరట్లో అన్ని పూల మొక్కలు, అన్ని కూరగాయలు అన్నీ ఉండేవి. ఆ పూల మొక్కలు చూస్తుంటే ఎంతగా ఆనందంగా ఉండేదో. ఆ పూల మొక్కలు కోసి అందరికి జడలేసి పూలు పెడుతుంటే మేమంత సంతోషంగా ఉండేవాళ్ళము. ఆ పూ కూరగాయలన్నీ కోసుకొచ్చి ఇస్తుంటే మా అమ్మమ్మ కూరలు చేసి మాకు అన్నం కలిపి గోరు ముద్దలు పెడుతుంటే ఎంత సంతోషంగా ఉండేదో ఆ మా అమ్మమ్మని చూస్తుంటే. ఆ జ జడలేసి పూలన్నీ పెట్టి మమ్మల్ని రెడీ చేసుకొని ఆ పక్కన పార్క్ ఉండేది. ఆ పార్క్ తీసుకెళ్తుంటే అక్కడ అందరి పిల్లలతో ఆనందంగా గడిపేవాళ్ళము. మా అమ్మమ్మ అంత ప్రేమగా చూసుకుంటే అట్లా మా అమ్మని కూడా మమ్మల్ని మమ్మల్ని చూసిందో లేదో అంత ఇదిగా చూడలేదు. మా అమ్మమ్మ అట్లా చూసుకునేది. సాయంత్రం అయిందంటే మా అమ్మమ్మ మాకు ఏదో ఒక పిండి వంటలు చేసి ఆమె చేతనైన మటుకు చేసి మా మాకు అందరికీ పెట్టిద్ది. మళ్ళీ సాయంత్రం రాత్రికి మళ్ళీ ఒకే పళ్ళెంలో నలుగురికి అన్నం కలిపి గోరుముద్దలతో తినిపించేది. ఆ తినిపించి ఆ నీతి నీతి కథలు చెప్తా ఉంటే మాకు అవన్నీ ఆ ఇంటా ఇంటా కూడా నిద్రపోయేవాళ్ళము. ఆమె పొద్దున్నే మళ్ళీ ఉదయాన్నే లేపిద్ది మమ్మల్ని. లేపి మళ్ళా మమ్మల్ని పొద్దున్నే లేపి మా అమ్మమ్మ మమ్మల్ని సూర్య నమస్కారం చేసుకోమని చెప్పేది. ఆ సూర్య నమస్కారం చేపిస్తుందే కాకుండా భగవద్గీత గురించి, రామాయణం గురించి, అన్ని దేవుళ్ళ విషయాలు, దేవుళ్ళ గురించి అన్నీ కూడా మాకు చెప్తుంటే అలానా అమ్మమ్మ అని చెప్పని ఎంతో సంతోషపడి వినేవాళ్ళము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడి చరిత్ర చెప్పేది. ఆ వింటుంటే ఎంతో సంతోషంగా ఉండేది. మా అమ్మమ్మ భక్తి శ్లోకాలు, భక్తి పాటలు, దేవుళ్ళ గురించి ఎన్నో నేర్పించింది. అదే ప్రకారంగా మా పిల్లలకు కూడా అన్ని భక్తి గురించి, శ్లోకాల గురించి మా అమ్మమ్మ వారసత్వం బాగుండా నా బిడ్డలను కూడా అలానే పెంచుకుంటున్నాను. అదే కాకుండా మా పిల్లల్ని పెంచినట్టే వాళ్ళ పిల్లల్ని కూడా మీరు అలానే పెంచుకోవాలమ్మా. మా అమ్మమ్మ ఎలా పెంచిందో మీరు కూడా అలానే మీ బిడ్డల్ని పెంచుకోవాలి. ఎన్నో ఆటపాటలతో ఆ రోజుల్లో గడిచిపోయింది. ఇక ఇక కూడా మా పిల్లలు కూడా అలానే గడిచిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ రోజుల్లో మా అమ్మమ్మ గోంగూర పప్పు చేస్తే తిన్నుంటే ఎంత కమ్మగా ఉన్నది ఉండేదో. అదే అదే కాకుండా నా నేను కూడా అలానే గోంగూర పప్పు చేస్తే మా అమ్మమ్మే చేసినట్టు అనిపించేది నాకు. అంత బాగా కుదురుతుంది నాకు. అప్పట్లో మా అమ్మమ్మ జొన్న సంకటి చేసి పెడితే ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా తినేవాళ్ళు. ఆ సంకటి అనేది ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియదు. ఆ జొన్న సంకటిలో బెండకాయ పచ్చడి నెయ్యి వేసి పెట్టిద్ది, అసలు ఎంత బాగుంటుందండి. ఇప్పుడు గుర్తొస్తుంటే అలా చేయాలన్నా కూడా అంత టేస్ట్ నాకు రావట్లేదండి. మా అమ్మమ్మ గారి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you అమ్మ వాసవి.